దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య విష్ణుభక్తిపదే దేవి సత్యవత్యాయ నమో నమః. తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో హే అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవో బాబో ఏ అభిలాషి.
జయ తుమార్ నమః.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే. జై తులసి మహారాణి కి భక్తి మహారాణి కి బృందాదేవి కి జై జై శ్రీ రాధే.
జై. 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 జై జై శ్రీ రాధే.
రాధా గోవింద భగవాన్ కి రాధా గోవింద భగవాన్ కి
జై. జై. నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
గదాధరేణ హరతి విహారీ నదియా పురవే బాబు జవో బలిహారీ.
బాలే గౌర గదాధరేర హరతి విహారీ నదియా పురవే బాబు యావో బలిహారీ.
కల్పతరుతలే రత్న సింహాసనోచారి సబు సఖి వేష్టిత కట మణి జగమాతే జమకు జమకులబే ప్రతియంగ జ్యోతి.
పురాట జడిత కథ మన జగమాతి జమకి జమక్ భువన ఉజాల.
భువన ఉజాల శంఖ బాజే పరమకాల మధుర మృదంగ బాజే చందన దేవోయే అనంగ మంజరి కియ చందన దేవోయే మాలా తీర మాలా దీప మంజరి లగ గణ ధరణి లొటవోయే కోటి జనాధికర రోయతగవో.
ఆయ బిహారి నదియా పురావే భజ జావు బలిహారి. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ
రామ్ రామ్ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
రాధే జయ కృష్ణ జయ బృందవన శ్రీ గోవింద గోపినాథ మదన మోహన శ్యామకుండ రాధకుండ గిరి గోవర్ధన కాళీయ జయ జయ మహావాన కేశివాస వంశీవాస వదన కబాన యహ కపాలీలా కయ్య శ్రీనందనందన శ్రీనంద యశోదా జయ గోప జయ గోపగాన శ్రీరామ విఠల జయ వేణువర్షగాన జయ వృషభాను జయ రుచిర సుందరి జయ పౌర్ణమాసి జయ అభురనాచారి జయ జయ గోపేశ్వర బృందావన మాధవ జయ జయ కృష్ణ సఖ వటుశ్రీగాన జయ రామ భట జయ.
భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచం అంతా కూడా మాయామోహాలతోటి, స్వార్థ చింతనతోటి, కపటము కలహాలతోటి, అసూయ రాగద్వేషాలతో కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్యానందం, నిత్య సంతోషం. భగవంతుడు భక్తవత్సలుడు, భక్తపరాధీనుడు, భక్తవశుడు. కావున కించిత్ భక్తి మాత్రము చేత కొద్దిగా సేవ చేసినా కూడా భగవంతుడు అనంతమైన ఆనందాన్ని, సంతోషాన్ని, శాంతిని ప్రసాదిస్తాడు. కావున మనం సంపాదించినటువంటి ధనము, రాత్రింబవళ్ళు కష్టపడి చాకిరీ చేసి పనిచేసి సంపాదించిన ధనము, కీర్తి ప్రతిష్టలు, మేడలు మిద్దెలు, సన్మానాలు, అలాగే బంధువులు మిత్రులు, వస్తువులు, బంగారము, ధనము, స్థలాలు, పొలాలు, ఇవన్నీ ఏవీ శాశ్వత కాదు. చివరికి నాది నాది అని పెంచి పోషించిన ఈ శరీరం కూడా మంది కాదు. కేవలం మనం చేసుకున్న స్వల్పమప్యస్య ధర్మస్య అంటే చేసుకున్నటువంటి భగవంతుని సేవ ఒక్కటే మనకి శాశ్వతము. ఆత్మ సాక్షాత్కారం, ఆత్మ ఆనందాన్ని ప్రసాదిస్తుంది. కావున భగవత్ సేవా మార్గంలో ప్రయాణం చేస్తారని ప్రార్థన చేస్తూ జై జై శ్రీ రాధే, జై జై శ్రీ.
జై శ్రీరామ్.